Sir మీరు సంగీతం నేర్పిస్తున్నారు, జానపద పాటలు కూడా నేర్పిస్తున్నారు, డ్యాన్స్ నేర్పిస్తున్నారు అని అంటే మేము కొంచెం నమ్మలేకపోతున్నాం.
madam చెప్పండి మేడం. అవును మేడం. అవును మేడం. అవును మేడం.
ఎందుకంటే మీకు సరిగా కనపడదు కాబట్టి, మీ తప్పుగా అనుకోవద్దండి, సరిగా కనపడదు కాబట్టి ఎలా నేర్పిస్తారు?
అవును మేడం.
వాళ్ళ కరెక్షన్స్ మీరు ఎలా కరెక్ట్ చేస్తారు?
అంటే చూడగలిగితేనే కాకుండా చెవులతో ఇన్ని కూడా దాన్ని చెప్పచ్చు మేడం. అది ఎలా అంటే లైవ్లో మేము చూపిస్తాము చూడండి ఒకసారి.
ఓకే, నేను చూస్తాము.
మా ఈ డ్యాన్స్ సామాన్యంగా ఎవరికి రాదు మేడం. ఇది దీన్ని లైవ్ డ్యాన్స్ అంటారు దీన్ని. అంటే నేను పాడుతుంటే దానికి అనుసరించి అడుగులు వేస్తారు వాళ్ళు. ఆ అడుగులు వేస్తున్నారా లేదా అని చెప్పి ఒక అమ్మాయిని పెట్టుకోవచ్చు, ఆ అమ్మాయి చెప్తుంటే చేయొచ్చు మేడం.
చేయొచ్చు. అంటే మీరు ఎక్కడ పర్ఫార్మెన్స్కి వెళ్ళినా కూడా ఆన్ the stage మీరు పాడతారు, మీరు డ్యాన్స్ చేస్తారు,
చూద్దాం. అవును మేడం. అవును మేడం. పాడడం కొన్ని క్యాసెట్లు కూడా ఉంటాయి మేడం, క్యాసెట్లలో కూడా పెట్టచ్చు.
పెట్టచ్చు. సరే, ఇప్పుడు మీరు చూపిస్తాను అంటున్నారు కదా, మేము మీరు డ్యాన్స్ నేర్పిస్తారని చాలా మంది పిల్లలు మీ దగ్గరకు వస్తున్నారు.
అవును మేడం. అవును మేడం.
ప్రతి ఒక్కరు ఉండే ఒక డౌట్ ఒకటే నిన్ను అడుగుతాను, దాన్ని మీరు మళ్ళీ తప్పుగా తీసుకోవద్దండి, ఎందుకంటే ఎలా నేర్పిస్తాడు అనేసి అంతే.
అవునవును మేడం, చెప్పండి. అవును మేడం. అవును మేడం. ఓకే, ఇలా లైవ్లో చేద్దాం, చూద్దాం. నల్లంచి బొట్ల రెడీ రెడీ 1 2 3 స్టార్ట్. నల్లంచి బొట్ల చీర నేను కట్టెనా, దీని తక్క తక్క దీన్ని దీని తక్క నా నల్లని జడలో పూలు పెట్టెనా, తరగడి తరగడి తరగడిదాం తరగడి తరగడి తరగడిదాం. నల్లంచి బొట్ల చీర నేను కట్టెనా, నల్లని జడలో పూలు పెట్టెనా, నల్లంచి బొట్ల చీర నేను కట్టెనా, నల్లని జడలో పూలు పెట్టెనా, ఆరుముళ్ళ చీర కట్టెనా, మామ బుగ్గ పైన చుక్క పెట్టెనా, ఆరుముళ్ళ చీర కట్టెనా, బుగ్గ పైన చుక్క పెట్టనా, నల్లంచు బొట్ల చీర నేను కట్టనా, నల్లని జడలో పూలు పెట్టనా, నల్లంచు బొట్ల చీర నేను కట్టనా, నల్లని జడలో పూలు పెట్టనా. రెడీ 1 2 3 స్టార్ట్. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే సౌండ్ రాలా, బాగా చూసుకో సరే. 1 2 3 4 1 2 3 4 3 స్టార్ట్. చాటడు బియ్యం చెరుగుతూ ఉంటే, చాటడు బియ్యం చెరుగుతూ ఉంటే, గాజులు కదిల ఓలాల, నా గాజులు కదిల ఓలాల. చాటడు బియ్యం చెరుగుతూ ఉంటే, గాజులు కదిలాయి ఓలాల, నా గాజులు కదిలాయి ఓలాల. దబ్బున రోకలి దంచుతూ ఉంటే, దబ్బున రోకలి దంచుతూ ఉంటే, దెబ్బలు తగిలాయి ఓలాల, నా దెబ్బలు తగిలాయి ఓలాల. దబ్బున రోకలి దంచుతూ ఉంటే, దెబ్బలు తగిలాయి ఓలాల, నా దెబ్బలు తగిలాయి ఓలాల.
సార్ మీ స్టూడెంట్స్కి రింగ్ కూడా నేర్పించారు అన్నారు కదా, ఈ ట్రైనింగ్ కూడా మీదేనా?
మేడం చెప్పండి మేడం. అవును మేడం. నాకు ఒక ఆలోచన వచ్చింది, రింగుతో చేస్తే ఎలా ఉంటుందని చెప్పి నేనే మేడం అది రింగు 1000 రూపీస్ తిరుపతి నుంచి తెప్పించుకున్నా.
ఓకే.
తెప్పించి ఈ అమ్మాయిని ప్రాక్టీస్ చేయమని చెప్తే కేవలం ఒక నెలలో పోయే నాకు చూపించింది. చేస్తాంలే సార్ అని చెప్పి ఒకవేళ డౌట్ ఉందనే ఉద్దేశంతో మళ్ళీ పాట అంతా పెడితే పాట అంతా చేస్తుంది. ఆమె నా అమ్మాయి చేయడంలో నాకు కూడా హ్యాపీ అయింది మేడం. సొంతంగా నేర్చుకున్నాడు, సొంత టాలెంట్ మేడం అది.
ఇది ఓన్ అమ్మాయి ఓన్ టాలెంటా?
అవును మేడం, ఓన్గా చేసింది ఆ అమ్మాయి.
Okay
నేను ఈ అమ్మాయికి ప్రోత్సహించి ఈ రింగ్ తెప్పించాను మేడం.
okay okay, encouragement.
నాకు నేనంటే డబ్బులు ఖర్చు పెట్టి నేనే రింగ్ అది నాదే, ఆ రింగ్ తెచ్చి ఇచ్చేసిన మేడం పిల్లలు. ఆ పాప.
సార్, మీరు ఆల్మోస్ట్ చాలా పాటలు పాడుంటారు స్టేజ్ మీద.
అవును మేడం, అవును మేడం.
మాకు కూడా చాలా పాటలు వినిపించారు, మంచి మంచి సాంగ్స్ అమ్మ మీద, తర్వాత పిల్లల మీద, ఆడపిల్లల మీద అంతా. తమాషా పాటలు మాకు వినిపించలేదు, ఒక్కసారి పాడండి.
తమాషా పాట పాడతా మేడం. అది ఎలా అంటే, ఒక సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు గంగెద్దులు పట్టుకొని మా ఇంటి ముందుకు వచ్చేది ఎవరంటే ఒక బిచ్చిగాలు వస్తున్నారు. అట్లా ఒక వ్యక్తి మన ఏరియాకి వచ్చినప్పుడు ఆయన పాడుకుంటూ ఆడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వచ్చేటప్పుడు మరి ఎలా వస్తాడో చూద్దాం. అది డూడూడు అన్న డూడూడు అన్న డూడూడు బసవన్న డూడూడు డూడూడు అన్న డూడూడు అన్న డూడూడు బసవన్న డూడూడు డూడు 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 అన్న చూడు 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 డూడు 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 అన్న చూడు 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 సుక్క పొద్దున లేసి గంగెద్దును ఎంటబెట్టి డూడు డూడు పొట్టకూటి కోసమని ఇల్లిల్లు తిరుగుతాం, ఇంటింటా జరిగేటి చిత్రాలే చూడండి, ఇంటింటా జరిగేటి చిత్రాలే చూడండి, చూడు చూడు లోకం చిత్రమైన లోకం, చూడు చూడు లోకం చిత్రమైన లోకం, ఎవరికి వారే తోడు వినలేడు మనగోడు, ఎవరికి వారే తోడు వినలేడు మనగోడు, డూడు అన్న డూడు అన్న డూడు బసవన్న డూడు డూడు అన్న డూడు అన్న డూడు బసవన్న డూడు.
ఓకే.
ఇలా బసవని నెంటేసుకొని పోంగా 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 ఓ ఇంటి ముందు గొబ్బెమ్మ లాంటి సుబ్బమ్మ, ఆహా ఏహే ఆహా ఏహే, గొబ్బెమ్మ లాంటి సుబ్బమ్మ ముంగిట్లో ముగ్గేసి గొబ్బిళ్ళు పెడతంటే సుడక తొక్కింది దద్దమ్మ. తల్లా ఓ తల్లా, గొబ్బిళ్ళు తొక్కెనని సుబ్బమ్మ కోపం వచ్చి పరకనే పట్టుకుంది, పరకతో కొట్టింది. చూడు చూడు లోకం చిత్రమైన లోకం, చూడు చూడు లోకం చిత్రమైన లోకం, ఎవరికి వారే తోడు వినలేడు మనగోడు, ఎవరికి వారే తోడు వినలేడు మనగోడు, డూడు అన్న డూడు అన్న డూడు బసవన్న డూడు డూడు అన్న డూడు అన్న డూడు బసవన్న డూడు.
ఇలా గంగెద్దును ఎంటేసుకొని పోంగా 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 ఓ లాస్ట్ ఇంటి ముందు నాలాగే అడక్క తినేవాడు నాకెదురిచ్చాడు. నువ్వు గొప్ప నేను గొప్ప ఒకరికొకరం గొప్ప, మన చేతిలో ఉన్నది చిప్ప, మనకేమున్నది అది తప్ప, జోగి జోగి రాసుకుంటే కాలును బూడిద కుప్ప, జోగి జోగి రాసుకుంటే కాలును బూడిద కుప్ప. ఇక చూడు చూడు లోకం చిత్రమైన లోకం, చూడు చూడు లోకం చిత్రమైన లోకం, ఎవరికి వారే తోడు వినలేడు మన గోడు, ఎవరికి వారే తోడు వినలేడు మన గోడు. డూడు అన్న డూడు అన్న డూడు బసవన్న డూడు డూడు అన్న డూడు అన్న డూడు బసవన్న డూడు అర్రె డూడు అన్న డూడు అన్న డూడు బసవన్న డూడు.
అబ్బబ్బా! అసలు ఒక 5 నిమిషాలు మమ్మల్ని మేము మర్చిపోయినాం.
Okay madam.
చాలా ఎంజాయ్ చేసాం.
ఓకే.
ఇలాంటి పాటలు ఎన్ని మీరేనా సార్ ఓన్గా?
అవును మేడం, అవును. అంటే ఉన్నాయి మేడం, ఎక్కడ వింటాం నేర్చుకుంటా అంటే అక్కడ వరంగల్, తెలంగాణ, పెద్ద పెద్ద చోట్ల. మా టీవీ అంటే మేము మా టీవీ పోతున్నాం కదా.
అవును
మా టీవీ నేను ఇంతకుముందు పొద్దున్న చెప్పిన ఇంటర్వ్యూలో, మా టీవీ relare rela డైరెక్టర్ నాకు బాగా పరిచయం, బాగా ఫ్రెండ్.
అవును. ఓకే.
సారు ఇక్కడికి వచ్చి 2 వారాలు 3 వారాలు ఉంటాడు నా దగ్గర. వాళ్ళంతా బాగా పరిచయం మేడం నాకు. అట్లా నాకు పాటలు బాగా తెలుసు మేడం.
ఓకే. అసలు ఏమన్నా మామూలు జానపద పాటలు ఓకేలే అందరూ పాడుతూ ఉంటారు, సార్ కూడా చాలా బాగా పాడారని అనుకున్నాను. ఒక్క సెకండ్గా నవ్విచ్చేస్తా అన్నారు బాగా.
Okay madam.
Okay madam నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాం మేడం, మీరు బాగున్నారా?
బాగున్నారు. మేము బాగున్నాము. చూసారా మీ పిల్లల డ్యాన్స్?
అవును మేడం, చూసినాము.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని మీ స్మైల్ చూస్తేనే మాకు అర్థం అవుతుంది. ఒకసారి సార్ గురించి కూడా మాట్లాడండి.
మేము ఇప్పటి నుంచి కాదు మేడం, మేము 4 ఇయర్స్ నుంచి మా అమ్మాయిని ఇక్కడికి పంపిస్తున్నాం మాస్టర్ దగ్గరికి. ముందు వచ్చేసి మాకు అసలు ఈ డ్యాన్స్ అంటేనే ఇంట్రెస్ట్ లేకుండా ఉండింది. మాస్టర్ దగ్గరికి వచ్చి ఒక 2-3 సాంగ్స్ చూసేసరికి మాకు బాగా బాగా అనిపించింది. మాస్టర్ సాంగ్స్ కానీ, ఆ పద్ధతి కానీ, పిల్లల క్రమశిక్షణ కానీ, వాళ్ళు ఆయన మాట్లాడే మాటలు కానీ చాలా బాగా నచ్చింది మేడం. అప్పటి నుంచి 4 ఇయర్స్ నుంచి మా అమ్మాయి ఈ డ్యాన్స్ స్కూల్లో ఉండాలంటే 4 కాదు 5 ఇయర్స్ నుంచి మేడం ఇక్కడ ఉందంటే అదంతా మాస్టర్ మహిమే.
ఓకే. ఓకే. అవును, మీరు చెప్పినట్టు ఇప్పుడు సందు సందుకి వీధి వీధికి డ్యాన్స్ క్లాసెస్ అని చాలా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువైపోతున్నాయి మేడం.
అవంతా ఏంటంటే క్లాసు, మాసు, మెలోడీ ఇలాంటి అన్నీ ఉన్నా కూడా మీరు జానపద పాటలు ఎంచుకున్నారు చూడండి.
అవును మేడం.
ఇప్పుడున్న ఫాస్ట్ కల్చర్లో నిజంగా మీలాంటి పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి టాలెంట్ ఉన్న పిల్లల్ని ఇంకా గుర్తించాలి. మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది నేర్చుకొని ఆడపిల్ల కదా పంపించొద్దులే ఎందుకులే అని అన్న రోజులు ఇవి.
అవును అవును. చాలా మంది అన్నారు మేడం మాకు, ఎంతో మంది. ఇంకా అమ్మాయి బాగా 12 ఇయర్స్ వచ్చింది, ఇంకా ఏమవసరం డ్యాన్స్కి అది ఇది నిలిపేసి ఇంకా చదువు దెబ్బతింటుంది అది ఇది అన్నారు. మా అమ్మాయి చదువులోనా బాగుంది. అట్లని మాస్టర్ ఓన్లీ డ్యాన్స్ ఒక్కటే నేర్పిస్తారని కదా మేడం, రియల్గా ఇది వాస్తవము.
అమ్మాయిలకి పిల్లలకి ఎగ్జామ్స్ ఉంటే మా మాస్టర్ ఫస్ట్ బుక్స్ పంపించండి అక్క మీరు డ్యాన్స్ స్కూల్కు, ఇప్పుడు డ్యాన్స్ ఆపేద్దాం, ఫస్ట్ పిల్లలకు చదివించి తర్వాత ఆ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్యాన్స్ నేర్పిస్తాడు మాస్టర్. క్లాసికల్ నేర్పిస్తాడు, జానపదాలు నేర్పిస్తాడు. అట్లని మాకు మా పిల్లలకు తిరుపతి కానీ పులివెందుల కానీ కడప అంతా తీసుకుపోయినాడు మేడం.
ఓకే.
శిల్పారామంలో డ్యాన్స్ చేసినారు. అమ్మాయికి చాలా సర్టిఫికెట్లు గిఫ్ట్లు అన్నీ వచ్చినాయి. ఇంకా ఇంతటితో ఇంకా ఆపుదాము ఎట్లా చేద్దాము మాస్టర్ వదులుకోలేకున్నాం ప్రామిస్గా మేమైతే.
ఓకే. ఓకే.
మళ్ళీ అంతలేకే ఈడక్కడ కదిర్లో ప్రోగ్రామ్ జరిగినా మేడం, స్టేట్ వైడ్. అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఓకే.
ఇక్కడి నుంచి కడపలో చేస్తే అక్కడ నేషనల్కి సెలెక్ట్ అయింది మన అమ్మాయి. నేషనల్కి పోయి పంజాబ్కి పంపించినాం. అక్క మీరు పేరెంట్స్ రాండి తొడుకొని పోవాలా అన్నాం మేడం. మేము జనరల్ స్టోర్ ఉంటే మాకు టైం లేదు పోవడానికి. పోకనంటే అప్పుడు మేము మాస్టర్ నువ్వు ఏమన్నా చేసుకో, మా పాపను మీ దగ్గర పంపిస్తామంటే 1 week madam, 10 days.
Okay. అన్ని డేస్.
10 days వాళ్ళు కేవలం ఆయన కడుపును పుట్టిన బిడ్డలాగా పంజాబ్ తొడిగి కళ్ళు కనపడవు ఆయనకి. కేవలం ఇట్లా చేయి పట్టుకున్నాడు వదలలేదంట మాస్టర్.
భయపడి జాగ్రత్తగా పెట్టుకున్నాడు.
ఆహా బిడ్డలను ఇద్దరు ఆడపిల్లలను పంపించినాం మేము.
అవునులేండి. ఆయన ఒక భయం.
ఆ పంజాబ్కు పోయి తిరుక్కొని వచ్చాక అదో నీ పాప అని చెప్పి అప్పచెప్పినాడు. మాకు ఇట్లా ఎట్లా అనిపిస్తాను, ఎట్లా ఎట్లా ఏమో పంపించేసినాము.
ధైర్యం చేసి.
కానీ మాకు మాస్టర్ మీద చాలా నమ్మకం. ఇదాక మీ పిల్లల్ని అంటే ఎంత బాగా అస్సలు ఆయన సామర్థ్యానికి ఆయన తెలివికి హ్యాట్స్ ఆఫ్ మేడం. నిజంగా ఇది రియల్గా కాదు ఇట్లా ఉన్నదని కాదు, కానీ మా గుండెల్లో నుంచి వచ్చే మాట అది.
అవునులేండి. అవునులేండి. వింటున్నారా మాస్టర్? వింటున్నారా?
చాలా మంచోడు మేడం. మామూలుగా కొంతమంది మాస్టర్లు ఎట్లా అట్లా అని అనుకుంటారు, కానీ మా మాస్టర్ మాత్రం మమ్మల్ని అక్క అనంటే అసలు మా ఇంట్లో ఒక మనిషిలాగా.
ఉండారులేండి అక్కడక్కడ.
మేము ఏదన్నా పండగలు ఏమన్నా వచ్చినా కూడా మాస్టర్ని వదిలి మేము ఏం కానీ తినము, మా పిల్లల్ని వదిలి ఆయన తినడు.
ఓకే. ఓకే.
బయట పోతే ఫుడ్ వర్క్ కానీ పిల్లలకు పెట్టించడం కానీ చాలా మంచి వ్యక్తి మేడం. చెప్పాలని కాదు కానీ మాస్టర్ కంటే 100-200% ఎక్కువ, నేను చెప్పడం కంటే ఇంకా ఎక్కువ.
మీ హ్యాపీనెస్లోనే అర్థమవుతుంది.
నిజంగా మేడం.
అంతా ఒక ఫ్యామిలీ లాగా పిల్లలు రావడం, నేర్చుకోవడం, వెళ్ళడం.
అవును.
ఓకే. మీ పిల్లలు
మళ్ళా డ్యాన్స్ స్కూల్ అయిపోయిన వెంటనే ఎవరన్నా వదిలేసి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తారు. ఈ మాస్టర్ వచ్చేసి ఇంటికి వదిలి ఏ ఏ పిల్ల ఆడికి పోవాలా వాళ్ళ ఇంటి వరకు, ఆడపిల్లల వరకు మాత్రం భలే జాగ్రత్త మేడం మాస్టర్. ఇది మాత్రం పక్కా చెప్పాలి అని నేను చెప్తాను పర్టికులర్లీ.
ఓకే. ఓకే. ఒక మదరే చెప్తున్నారు అని అంటే ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి?
మేము 5 ఇయర్స్ నుంచి అమ్మాయిని ఇక్కడే పెట్టినాం మేడం. మాకు అదంతా క్రమశిక్షణ, మాస్టర్ మాటలు కానీ ఆయన బిహేవియర్ కానీ చాలా నచ్చడం వల్లనే ఇన్ని రోజులు పాపను పెట్టగలిగినాం.
అంతేలేండి.
ఏమన్నా కొంచెం మిస్టేక్స్ ఉండింటే కన్నా అది మాకు సాధ్యమైండేది కాదు.
అప్పటికప్పుడే మానిపించేసింటారు.
అప్పటికి సర్లే మాస్టర్ మాకు చదువు పోతుందని ఏదో ఒకటి చెప్పి మానిపించేసింది.
నిజం. నిజం.
వింటున్నావా మమ్మీ చెప్తున్నది?
రింగు నేర్పించినాడు, క్లాసికల్ నేర్పించినాడు. రింగు తిప్పుతుంది మేడం ఈ అమ్మాయి.
అవునా? మళ్ళీ చూపిస్తావా మాకు? ఓకేనా?
క్లాసికల్ నేర్పించినాడు.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఉండక్క అందరూ మనకి ఇట్లా చేస్తాను, మనం కూడా సినిమా పాటలు కూడా నేర్పించాలని కొన్ని కొన్ని ఒక్కోసారి అట్లా కూడా పిల్ల అన్నట్టు అట్లా.
అవునా, అన్నీ రావాలా అని. ఓకే ఓకే మేడం, నమస్తే అండి.
నమస్తే.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
మేమంతా బాగున్నాం మేడం. మీ పిల్లల డ్యాన్స్ మాస్టర్ ఎలా నేర్పిస్తున్నారు? మాకు చాలా మంది చెప్పారు సార్ చాలా బాగా నేర్పిస్తున్నారు, కళ్ళు కనపడలేకపోయినా కూడా కళ్ళు ఉన్న వాళ్ళకన్నా ఇంకా బాగా నేర్పిస్తున్నారు అని చెప్పారు.
అవును మేడం,
ఏంటి, ఎప్పటి నుంచి వస్తున్నారు
మా పిల్లలు 3 ఇయర్స్ నుంచి వస్తున్నారు మేడం. నన్ను ఇద్దరు పిల్లలు, వీళ్ళిద్దరు సిస్టర్స్.
వీళ్ళిద్దరు? సిస్టర్స్.
మాస్టర్ చెప్పని అవసరం లేదు మేడం. మాస్టర్ అంటే మాకు ఇంకెక్కడ మేము పోని అక్కర కూడా లేదు. అంత బాగా ఇంటి వరకు చేర్చి ఆయన ఇంటి వరకు మీ పిల్లలు మీకు ఒప్పచెప్పినాను అనే స్థితి దాకా నైట్ కూడా ప్రోగ్రామ్కి వెళ్ళేసి వచ్చినారు. ప్రోగ్రామ్కి వెళ్ళేసి వచ్చి 11 o'clock అయింది. ఫోన్ చేసినాడు, పలానా సాటుకు వచ్చినాము రండికా మీ పిల్లలు మీరు తీసుకెళ్దురు అని అనేసి. అంత బాగా మేము అసలు ప్రోగ్రామ్ కూడా వెళ్ళే వాళ్ళం కాదు మేడం. అంత బాగా తీసుకొచ్చి మా ఇంటి దగ్గరికి మా పిల్లలు ఒప్పచెప్తాడంటే అంత గ్రేట్.
అంటే అది బాధ్యత అని అనుకున్నాడు.
అవును, ఖచ్చితంగా మాకు ఈయన ఇంతగా ఇది చేస్తాడని మేము పిల్లలు కూడా ఇంత దూరం తీసుకురావడం కూడా మా పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఏమంటారంటే, ఇంత దూరం పిల్లలు ఎలా డ్యాన్స్ స్కూల్కి ఎలా, ఇప్పుడు డ్యాన్సులు అంత అవసరమా, చదువు ముఖ్యము, ఇది డ్యాన్సులు ఏం డ్యాన్సులు ఇట్లా అంటా అంటే, లేదు ఇట్లా మాస్టర్ అట్లా ఇది చేయడు, బాగా చూసుకుంటాడు పిల్లలు, కనీసం మేము కూడా అంత బాగా చూసుకుంటామో చూసుకోలేమో కూడా మాకు అంత నమ్మకం కలిగింది ఆయన మీద.
ఒక్కోసారి ఓపిక లేక ఆ కూర్చో చూద్దాంలే అంటారు.
అవును, మేమే తిట్టే వాళ్ళము, కానీ ఆయన అంత రెస్పాన్స్ తీసుకుంటాడంటే మాకంటే కేరింగ్గా చూసుకోవడము, ఆ క్రమశిక్షణ కానీ అన్నీ మాకు నచ్చింది బట్టే మేము ఇంత దూరము కొనసాగుతున్నాము.
బయట వాళ్ళు సార్ గురించి ఏదైనా చెప్పినారంటే ఓకేలేబ్బా వీడియోలో కనిపించడం కోసం అనొచ్చు. యాజ్ ఎ పేరెంట్స్గా మీ పిల్లలు గురించి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు అని మీరే చెప్తున్నారంటే నిజంగా ఈయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అందుకే చాలా గ్రేట్ మేడం. ఇంటి వరకు వచ్చి మేము ఏమన్నా పండగలు ఏమన్నా చేసుకున్నా కూడా ఆయన పిలిపించి ఆయనతో పాటు మేము అందరం కలిసి తింటాము.
ఓకే, ఒక గురువుకి ఇవ్వాల్సిన మర్యాద బాగా ఇస్తున్నారనమాట.
అంత బాగా చూసుకొని పిల్లలు కూడా ఎక్కడన్నా బయట తీసుకుపోయినా కూడా పలానా తీసుకుపోయినా పిల్లలు మాస్టరు అందరూ కలిసి తినేసి ఎక్కడన్నా ఎంజాయ్ చేసి కూడా వస్తారు.
ఓకే,
కానీ అసలు మేము ఎక్కడున్నారు ఏమైనా కూడా మా ఇంటి దగ్గర ఖచ్చితంగా పిల్లలు అయితే జాగ్రత్తగా టైం టు టైం ఒప్పచెప్తాడు.
టైంకి టైం తీసుకొస్తారు.
అంత బాగా చూసుకుంటాడు కాబట్టి మేము కూడా ఇంకా కొనసాగుతున్నాము.
ధైర్యంగా ఉన్నారనమాట.
అవును, ఆడపిల్లలు అంటే చెప్పని అవసరం లేదు కదా, ఎందరు ఎన్ని మాటలు అంటారు ఏమి అని చాలా ఇది ఉంటుంది.
భయమే కొంచెం ఉంటుంది ఇప్పుడున్న. అవును అవును.
అట్లా
ఇంట్లోకి వచ్చి ఏమైనా ఫోన్ చూసుకోవడం, గేమ్స్ ఆడడం,
వాళ్ళకు ఫోన్ చూస్తే అంత టైం ఉండదు. స్కూల్కి వెళ్ళి వస్తారా, స్కూల్కి వెళ్ళి వచ్చిందాక 5:30కి మళ్ళీ డ్యాన్స్ స్కూల్ 5:30కి స్కూల్ అయిపోతుంది. 6 o'clock dance స్కూల్కి వస్తారు, 8కి ఇంటికి వస్తారు. హోంవర్క్ అంతా ఫినిషింగ్ చేసేలోపు 10 o'clock అయిపోతుంది.
టైం టేబుల్ అంతా ఫినిష్.
ఓకే,
ఫోన్ చూసుకునే గ్యాప్ లేదు.
ఫోన్ చూసుకునే అంత టైం లేదు వాళ్ళకి అసలుకే.
ఈసారికి thanks చెప్పాలి, ఆ గ్యాప్ కూడా ఇవ్వట్లేదు.
అవును మేడం, ముఖ్యంగా మాస్టర్కి thanks చెప్పుకోవాలి, మేము ఎంతో రుణపడి ఉన్నాం ఆయనకి.
కాదు, మాకు
ఇప్పుడు
అసలుకే మా మాట కన్నా ఆయన మాటకు వాల్యూ ఎక్కువ అసలుకే.
ఒక్కొక్కసారి మాట వినరు మేడం పిల్లలు. ఒక్కొక్కసారి మదర్ మాట వినరు కదా. అప్పుడు ఏం చేస్తారంటే మాస్టర్ ఈ అమ్మాయి ఏం మాకు మాట ಇಲ್ಲ ఈరోజు ఎట్లా చెప్పిందంటే అప్పటికే సాయంత్రం వచ్చేందుకు అది సరిపోయి ఫినిష్ అయిపోయింది.
అవును, వినేసి ఉంటారు. ఈ మధ్య ఇంత పిల్లలు అన్నం తినాలంటే లంచం ఇచ్చినట్టు ఫోన్ ఇయ్యాల.
అవును మేడం, ఇప్పుడు ఎక్కువ ఫోన్లో ఈ వీళ్ళకి అంత టైం కూడా లేదు, ఫోన్ చూసే అంత గ్యాప్ కూడా లేదు.
ఇదంతా ఓకే, కానీ మీరు ఒకటి గమనించినారా?
అసలుకే
నేను ఇందాక మీ ముందర వచ్చి మాట్లాడిస్తే ఏమన్నా మాట్లాడినారా?
అసలు మాతోనే పేరెంట్స్తోనే మాట్లాడలేదంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి మేడం. కానీ అంత క్రమశిక్షణ పెట్టిన బట్టి కదా పేరెంట్స్తో ఇప్పుడు బయటకు వెళ్ళారంటే, మీ ఇప్పుడు ఇంట్లో అంటే ఎట్లా ఇది ఉంటుంది, బయటకు వెళ్ళారంటే ఆయన కంట్రోల్ చేయలేరు, ఎవరు కంట్రోల్ చేయలేరు కదా.
అడిగి అడిగి
ఇప్పుడు ఆ క్రమశిక్షణ ఉంటేనే బెస్ట్ అనిపిస్తుంది.
నిజంగా ఫస్ట్ వచ్చినప్పుడు కొంచెం కోపం వచ్చింది, ఏంటి పిల్లలు నాతో మాట్లాడలేదని.
అసలుకే.
దాని తర్వాత ఆలోచిస్తే ఈయన ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఎంతసేపు అని కాపలా ఉంటాడు, వెనకేం జరుగుతుంది ఈయనకేట తెలుసు.
అవును,
ఇది మంచి పద్ధతి, ఎవరితో మాట్లాడకూడదు.
మొన్న నేషనల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేషనల్కి వెళ్ళేప్పుడు కూడా అంత క్రమశిక్షణ ఉండబట్టే జాగ్రత్తగా ఇంటికి తీసుకోరాగలిగినాడు. మాకైతే నా ఎంత భయం వేసిందో ఏమో, ఎట్లుండారో ఏం చేస్తారో ఇంట్లో వాళ్ళకంటే ఎంత ఆయన ఎంత జాగ్రత్తగా ఉండాలా అట్లాంటప్పటికే.
అవును అవును, ఉండాలి. ఈ పద్ధతి బాగా నచ్చింది నాకు.
పోవడానికి
ఎక్కడా నేను వినలా, ఎక్కడా నేను చూడలేదు.
మాకే అంత భయం వేసిందంటే ఆయనకి ఎంత భయం ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కదా.
ఎక్కువ ఉంటది, అడుగడుగునా భయమే.
వాళ్ళ పేరెంట్స్ ఏమంటారో ఏమో, ఎట్లా తీసుకెళ్ళాలా ఇంటి వరకు, వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి దించాలా అనే ఇది ఉంటుంది కాబట్టి ఇంకా మాకంటే ఎక్కువ ఆయనకే భయం ఎక్కువ అనుకున్నా.
అవును, ఓకే.
అంత జాగ్రత్తగా అంత ఇది చేసి మాకు ఇంత పిల్లలను ఇంత పొజిషన్ లేక తీసుకొస్తాండు అసలుకి.
ఓకే అండి. మేడం నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాను మేడం.
బాగున్నారా?
మీరు బాగున్నారా మేడం?
మేమంతా బాగున్నాము. మీ పిల్లల కోసం, మాస్టర్ కోసం చాలా దూరం నుంచి అయితే వచ్చాము.
అవునా?
మాస్టర్ గారు చాలా టాలెంట్ ఉన్నారు, పిల్లల్ని మంచిగా తీర్చిదిద్దుతున్నారు.
అవును మేడం.
ఎంతసేపు చదువు ఒకటే కాదు, పిల్లలకి ఇవి కూడా ఉండాలని మీరు అర్థం చేసుకొని పంపించడం, ఆయన దృష్టిలో పెట్టుకొని ఒక రెస్పాన్సిబిలిటీగా, ఒక బాధ్యతగా తీసుకొని పిల్లల్ని తన పిల్లల్లా చూసుకుంటున్నారు.
అవును మేడం.
ఇది సీన్ అంతా చూసినాక నాకు చాలా హ్యాపీ అనిపించింది. రైట్ ప్లేస్కి వచ్చినాను అని ఒక ఫీల్ వచ్చింది మేడం.
అవును.
పాప చాలా చిన్న పాప, ఇక్కడ సంగీతం నేర్చుకుంటుంది.
అవును మేడం. అవును మేడం, నేర్చుకుంటుంది.
హ్యాపీనా?
నాకు చాలా హ్యాపీ మేడం. ఈ అమ్మాయి చాలా కళలు ఉన్నాయి మేడం. ఈ అమ్మాయిలు మేము గుర్తించలేకపోయినాం. ఇప్పుడు వాళ్ళ టీచర్ స్కూల్కి వెళ్తుంది, వాళ్ళ ప్రిన్సిపల్ చెప్పారు ఈ అమ్మాయికి చాలా టాలెంట్ ఉంది, దేంట్లో అయినా చూసిన వెంటనే అట్లే క్యాచ్ చేసి పట్టుకుంటుంది, అమ్మాయిని ముందుకి నడిపించండి దేంట్లో అయినా అని చెప్పారు.
వదిలే.
అందుకనేసి మేము ఈ పాపకి డాన్స్ అంటే చాలా ఇష్టం మేడం, పాటలు పాడడమైనా.
ఓకే. అంత పెద్ద పిల్లలతో పోటీ పడి పాడుతాంది పాప.
అందుకనేసి అవును మేడం, వయసు చాలలేదు, కాకపోతే చాలా ఆతురతతో ఉంది మేడం ఈ అమ్మాయి.
ఓకే.
అందుకనే ముందుకు తీసుకెళ్దామని ఈ సూర్య డ్యాన్స్ మాస్టర్ గారు బాగా చెప్తారని విన్నాము, అక్క చెప్పింది మాతోటి. అప్పటి నుంచి కంటిన్యూ చేయాలని 1 మంత్ అయింది మేడం, రీసెంట్గా జాయిన్ చేసాము.
రీసెంటేనంట, 1 మంత్కే ఎంత బాగా పాడుతాను తెలుసా మీ పాప.
అవును మేడం.
అక్క అక్కని వీళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టే ఉంది, మా చుట్టూ మేము పట్టి లాగితే కూడా రావట్లేదు.
అవును.
బాగా అటాచ్మెంట్ కూడా బాగుంది, బాండింగ్ బాగుంది పిల్లలతో.
ఫస్ట్ రోజు, అవును మేడం, ఫస్ట్ రోజు వచ్చినప్పుడు సారు క్లాస్లో డిసిప్లిన్ చాలా బాగా నచ్చింది మేడం.
చెప్పు.
పిల్లల్ని పలకరించాను, మీ మాస్టర్ బాగా నేర్పిస్తారా, తనకి చూపు అలా ఉంది కదా, కొంచెం ఇదిగా ఉంది కదా అంటే వాళ్ళు ఏం చెప్పలేదు.
అవునండి, ఎవరికైనా డౌట్ ఉంటుంది.
2-3 సార్లు పలకరించి ఏంది పిల్లలు మాట్లాడలేదు నాతో అని నాకు కూడా కోపం వచ్చింది మేడం. అయినా ఈ సిస్టమ్ ఏంది అని. కాకపోతే తర్వాత ఆలోచించుకున్నా, అలా ఉండడమే కరెక్ట్ కదా, ఇప్పుడుండే జనరేషన్లో పిల్లల్ని గేలి చేయడము, అడగడము, ఎగతాళి చేయడము, వెక్కిరించడము, అబ్బాయి వాళ్ళు ఏంది అవన్నీ ఉండకుండా పిల్లలు సైలెంట్గా ఉంటే వాళ్ళని చూసి ఎవరు అంత ఇదిగా ఫోర్స్గా ముందుకు రాలేరు. ప్లస్ వాళ్ళ పాటికి వాళ్ళు ఉంటారు. చూసిన వాళ్ళకి ఒక క్వశ్చన్ మార్క్గా వీళ్ళ డిసిప్లిన్ ఒక క్వశ్చన్ మార్క్గా అనిపిస్తుంది మేడం.
మాకు కూడా బిగినింగ్ అదే అయింది.
అవును.
హాఫ్ అన్ అవర్ అడుక్కున్నాం ఒక్కొక్కరిని, మాట్లాడండి నాన్న అని.
మొత్తానికైతే సార్ బాగా నేర్పిస్తున్నారు మేడం మాస్టర్ అయితే. నేను ఇంకా ముందుకెళ్ళాలి, ఈ పాపలో ప్రతిభను గుర్తించాలి. ఈ పాపే కాదు ప్రతి పిల్లలు కూడా ఈ మాస్టర్ గారి దగ్గర ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని, అందులో చదువు అక్క చెప్పినట్టు చదువులోనూ అటు డ్యాన్స్లోనూ ఇట్లా కళారంగంలోనూ బ్యాలెన్స్డ్గా ఆ పిల్లలకి బాగా క్రమశిక్షణ నేర్పించి ప్లస్ డాన్స్ కూడా చాలా బాగా నేర్పిస్తున్నారు మేడం.
బ్యాలెన్సింగ్.
ఆ సార్ కెపాసిటీ కంటే ఇంకా ఎక్కువ పోరాడుతున్నారు.
నిజమే, మీరు చెప్పినట్టు ఆ విషయం మాత్రం నిజంగా ఒప్పుకోవాల్సిందే.
అవును మేడం.
అతను మించిన కెపాసిటీ తనకు ఉన్నది కాస్త ఇంకా కొంచెం ఎఫర్ట్స్ బాగా పెడుతున్నాడు.
అవునవును మేడం, కరెక్ట్.
నేను మీ పాపని అప్పుడే సార్ పర్మిషన్ ఇచ్చింటే మాట్లాడింది, ఓ సాంగ్ పాడు అంటే ఎంత చక్కగా పాడింది తెలుసా. ఆ అమ్మాయి వయసుకి ఆ పాట అనేది చాలా పెద్దది. మాస్టర్ గారి గురించి thanks చెప్పాలంటే సార్కి ఎలా చెప్తాం?
మాస్టర్ క్రమశిక్షణ పెట్టేది కూడా బాగా పెట్టినారు మేడం. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి మాట్లాడిస్తే, నాన్న బుజ్జి నీ పేరు ఏం పేరు అని అడిగినప్పుడు కూడా మేము చెప్పినాం అనుకో, వాళ్ళు మా ఇంటికి వచ్చి ఇట్లా అట్లా అని చేసినారు. అట్లా మాస్టర్ కూడా క్రమశిక్షణ బాగా పెట్టి ఎవరితో మాట్లాడకూడదు అని చెప్పి క్రమశిక్షణ డిసిప్లిన్ బాగుంది మేడం.
బాగుంటుంది. ఏంటంటే కొత్త వాళ్ళంతా మీ డీటెయిల్స్ తీసుకొని ఇంటి వరకు వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు కాబట్టి సార్ మీకు ఈ కండిషన్ పెట్టినారు. ఫస్ట్ నీకు ఎందుకు సార్ ఇలా చెప్తున్నారు అని నీకు అనిపించిందా? ఎందుకు ఎవరితో మాట్లాడొద్దు అంటున్నాడని అట్లా అనిపించలా?
అట్లేం అనిపించలేదు
నా కోసమే, నా మంచి కోసమే అని అనుకున్నావా? ఓకే.
అనుకున్నాను మేడం.
చాలామంది అడిగినారా ఎందుకు సార్ ఎవరితో మాట్లాడినారని?
అడిగినారు మేడం.
ఏమని చెప్పినావు?
ఆ మాష క్రమశిక్షణ బాగుంది, మాష మంచోడు మాస్టర్ అంటే
ఏం చేసినా మన మంచికే, అంతే అంతే కదా?
అంతే మేడం.
ఓకే సార్, thanks చెప్తావా మాస్టర్ గారికి? చెప్పు.
Thanks master.
చాలా మూవీస్లో యాక్ట్ చేసావు కదా, ఏ మూవీస్?
న్యూసెన్స్, వశీకరణ మేడం.
ఈ రెండు.
ఇప్పుడు ప్రెజెంట్ విద్యాదీపం అనే సినిమాకి సెలెక్ట్ అయినాం మేడం.
ఓకే, టీం అంతానా?
Madam.
Okay, congratulations.
Thanks.
Okay నన్ను ఇన్ని వచ్చాయి కదా, ఇవన్నీ అందరివా ఒక్కొక్కరివా? అందరి పర్ఫార్మెన్స్వి.
అందరి.
ఓకే, ఇక్కడ ఏంటి నీ పేరు ఏదో ఉన్నట్టుంది, లిపికాశ్రీ, నీదేనా ఇది? ఇది ఎక్కడ?
మేడం, ఇది బైరెడ్డిపల్లిలో వచ్చింది మేడం.
Okay, Baireddipalli, Chittoor district. Okay, మరి ఇది?
అది కడప మున్సిపల్ కార్పొరేషన్.
ఓకే, ఒక్కొక్క చోట పర్ఫార్మెన్స్కి మిమ్మల్ని గుర్తించి అవార్డ్స్ అన్నీ కూడా.
మేడం.
ఓకే, హ్యాపీనా?
Happy madam.
ఇంకా మంచిగా మూవీస్లోనూ స్టేజ్ పర్ఫార్మెన్స్ అవన్నీ ఇస్తారా? మాస్టర్ చెప్పినట్టు వింటారా?
ఇస్తాం మేడం. వింటాం మేడం.
ఓకే, పర్మిషన్ ఇప్పుడు ఇచ్చారు కాబట్టి మాట్లాడుతున్నారు మీరు. మాస్టర్ గారి గురించి thanks చెప్పాలంటే ఎలా చెప్తావు?
మాస్టర్ చాలా మంచివాడు మేడం. ఎక్కడన్నా ప్రోగ్రామ్కి తీసుకువెళ్ళినా జాగ్రత్తగా తీసుకొస్తాడు. ఇంటి దగ్గర వదిలిపెడతాడు మేడం.
ఓకే, జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొని వస్తాడు, బాగా ఇంట్లో వాళ్ళకి చూసుకుంటాడు.
చాలా తీసుకెళ్తాడు. డ్యాన్స్ పర్ఫెక్ట్గా నేర్పిస్తాడు మేడం.
పర్ఫెక్ట్గా. ఓకే ఓకే, మీ master allrounder, singing, dance, దాని తర్వాత మ్యూజిక్ కూడా బాగా వాయిస్తారు కదా.
సింగింగ్ కూడా నేర్పిస్తాడు మేడం. Yes yes madam. Yes
డిసిప్లైన్గా సార్ చెప్పినట్టు వినండి, ఓకేనా? అలాగే చదువు కూడా చాలా బాగా చదువుకోండి, చదువుని ఎక్కడ నెగ్లెక్ట్ చేయొద్దండి, పేరెంట్స్ మాట వినండి, ఓకేనా?
yes madam. Yes madam.
okay, అయితే బాయ్.
Yes madam.